Friends, welcome to my channel. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకేం బాగుంటాంలే, ఈ వానలకైతే తలకాయ నొప్పి పుడుతుంది. ఇంకా ఈ వానలు ఇంకా ఇంకా మూడు నాలుగు రోజులు ఉందంట. తుఫాన్ ఎక్కడో పడ్డదంట. ఆ తుఫాన్ వల్ల ఇక్కడైతే ఇప్పటికి పోయిన శనివారం కానుంచి ఈ రోజు దాకా ఇంకా పడుతూనే ఉంది. ఇంకా అందుకోసమే ఇవాళ శనివారం పొంగల్ చేద్దామని అయితే నేనైతే పొంగల్ చేశాను ఇంట్లో. అట్టాగే తడుస్తానే ఏదోటి పనులు చేసుకుంటానే, ఇంట్లో పనులు చేసుకుంటా, మళ్ళీ ఆ దేవుడికి చేసుకొని పొంగల్ చేసి మొత్తానికి అయితే పనిచేశాను నేనైతే. పనిచేసినాక ఇంకా పని అంతా మళ్ళీ బట్టలు పని ఉంది, ఎగస్ట్రా మళ్ళీ బొచ్చల పని ఉంటే మొత్తం గిన్నెలు మొత్తం కడిగేసి మొత్తం కడిగేసాకల్లా కొద్ది తెరిపించిందిలే బట్టలు ఉతికేద్దామని బట్టలు ఉతికేసి అయితే నేను గొంతులో వేయకుండా రాదు అక్కడ వేసా బయట అయితే బయట వేసాకల్లా మళ్ళీ ఇంకో జల్లు వచ్చింది. బట్టలు అయితే తడుస్తున్నాయి, ఏం చేయాలో అర్థం కావట్లా. కొద్దిగా తగ్గిందని నేను బయట వేసినందుకు ఇప్పుడు ఒక జల్లు వచ్చి ఇంకా మొత్తం తడిసిపోతున్నాయి బట్టలు అయితే. చేసేదేమీ లేదు, ఇంకా చిన్నగా వాన తగ్గినాక తెచ్చుకొని లోపల ఫ్యాన్ కింద వేసుకుంటా. అట్టా ఉతకపోయినా కానీ చాలా అవుతున్నాయి బట్టలు, ఉతుకుతుంటే ఏమో అసలు ఆడతలేదు, ఏం చేయాలో అర్థం కావట్లా. మా లడ్డుగాడైతే పాపం ఆ చలికి తెగ ఏడుస్తా ఏడుస్తా పండుకున్నాడు. కిందే పండ పెట్టా, కింద పండ పెడితే ఎమ్మటే లేచాడు. ఇంకా ఉయ్యాల వేసి దుప్పటి కప్పేసి మొత్తం చని వాడైతే వాడికి కప్పావు కదా నాకు కూడా కప్పమని వాడు కూడా ఒక దుప్పటి కప్పుకొని నిండుగా కప్పుకొని పండుకున్నాడు వాడైతే చిన్ను. ఈ చలికి పిల్లలకి ఇంకా చలి పుడతా ఏది ఉంటే అదే కప్పుకొని పండుకుంటున్నారు. ఇంకా ఈ ఇటు చెత్త మాత్రం ఊడుస్తున్నా కానీ తగ్గటం లేదు, ఏం చేయాలో అర్థం కావట్లా. నిన్న మొత్తం కడిగేసాను, మొత్తం రాత్రి కానుంచి మళ్ళీ వాన పడి మొత్తం కూడా కింద రాలిపోయింది. ఆకు మొత్తం కూడా పూత మొత్తం కూడా రాలిపోతుంది. పాపం కాయలు రాకముందే మొత్తం రాలిపోతున్నాయి, ఆకు మొత్తం కూడా రాలిపోతుంది. తోటకూర పప్పు అయితే చేశాను నేను, ఎందుకంటే తోటకూర పప్పు అయితే కొద్దిగా ఎక్కువ తింటారు మా పిల్లలు అష్టష్టంగా, ఎందుకంటే బాగా ఇష్టంగా తింటారని ఇక్కడ తోటకూర పప్పు చేశాను. అయిపోయింది అన్నం కూర కూడా మొత్తం. పొంగలి మా జయగాడు పాపం పలహారం తీసుకోకుండానే వెళ్ళాడు, ఇంకా అందుకోసం అయితే ఉంచాను, రాగానే తింటాడులే అని.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మ్యాటర్ ఏంటంటే హాలిడే కదా, అందుకని మేమందరం కూడా, నేను, మా చిన్నుగాడు, మా లడ్డుగాడు ముగ్గురం మే మేము ముగ్గురం ముందు రెడీ అయ్యాము. మా నాన్న రెడీ అయ్యి బయటికి సెంటర్కి వెళ్ళాడు బయటికి.
అదిగోండి లడ్డుగాడు. ముందు మేము అన్నం తిన్న తర్వాత మళ్ళీ లోపల అన్నం తిని అట్టేసాడు చూడండి. అదిగోండి చూడండి, మా అమ్మేమో ఆడ పనులు పనులు చేసుకుని కూర్చుంది.
నాకు వాన పడ్డా పడబోయినా ఈ పనులు అయితే తప్పు. ఇవాళ అట్టగా ఎండ వస్తుంది, అందుకోసం గబగబా ఉతికేసి బయట వేస్తే ఒక పని. వాడు చూడు బొచ్చలు మొత్తం పొగలు కొడుతుంది చూడు. ఎర్రెర్రే
ఏరా లడ్డు, లడ్డు దేనికి బాగా కొడుతున్నావు?
వలిచి తిన్నది అరక్క
ఎలా విసిరేసారు చూడండి. అన్నం కుర్చీ నిండా వేసారు, కింద వేసారు, లోపల వేసారు, బయట వేసారు. పద లోపల చూపిస్తా. అది చూడండి అన్నం ఎట్టేసారు కింద చూడు. ఎదురా చూడండి, లోపల అన్నం వేసి బయటకు వచ్చాము, బొచ్చ బాగా కొడుతున్నాడు వీడు. మా అమ్మ అయితే ఆడ సబ్బు రుద్దినట్టు రుద్దుతా కూర్చుంది, దాన్ని కొడుతుంది. ముందు నువ్వు
బాదినట్టు మీకు బాధాలి బండలకి.
నువ్వు బాధేదేమో ఫస్ట్ కనబడుతుంది, దెబ్బేమో తర్వాత వస్తుంది.
జరా అట్లా బాదితే మీకు దారిలో వస్తారు. మీరు
కాదు దాని
ట్యాంక్ వస్తుందా? Thank you వారా
మా అమ్మా నువ్వు అలా బాతుంటే ఏమో బాధే సౌండ్ ముందు వస్తుంది, బాధేదేమో వెనకాల వస్తుంది లేటుగా.
అమ్మ. అబ్బా అబ్బా రాయుడు వద్దు అయ్యా అది. ఇప్పుడు నువ్వు ఊడవటం వద్దులే, నువ్వు నాకు సాయం చేయటం వద్దు.
లడ్డు
వాడు చూడరా నన్ను. రే మురుగుంట్లో వేసాడు సీపురి
రే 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 దేనికి తీ.
చీ అంట మళ్ళీ వేసి అక్కడ పెట్టు చిన్న టచ్.
అరే చిండుగా అవకాడికి వెళ్ళట్లేదను, వెళ్దూలే, వెళ్ళాల్సిందే, వెళ్ళాలి.
ఎందుకు
నువ్వు ఎలా చేయరా లడ్డుగా?
ఎందుకు పోడంట్రా?
ఏమో మరి ఎందుకు పోవురా? ఏమో అంట. అరే వాడిని నేను వాడిని అడుగుతుంటే నువ్వు దేన్ని కొడుతున్నావురా లడ్డు? నువ్వు దేన్ని కొడుతున్నావురా నాన్న? మా పొద్దున్న పనులు చేసుకుని కూర్చున్నావు, ఇప్పుడే ఈ సంత వేసుకుని ఎప్పుడు కూర్చున్నావు? ఇంకా ఈ సంత అంతా వేసుకుని ఎప్పుడు కూర్చున్నావు?
బీరువాలో బట్టలు మొత్తం కూడా మీరు ఎలా అంటే అలా చేశారుగా, అందుకోసం మొత్తం మర్చేసి మట్టకంగా సర్దుదామని.
చూపించేస్తాను చూడండి.
పైకి తప్పదే.
బీరో మొత్తం ఖాళీ చేసి మళ్ళీ మడత పెట్టి పెట్టింది మూడు అరలు. లోపలికి వచ్చాము, లోపలికి వచ్చాము, మళ్ళీ మడత పెట్టుకుంటూ కూర్చుంది. చుట్టూరు యాభై బట్టలు పట్టుకొని
Friends, welcome to my channel. అందరు బాగున్నారా? అందరు బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకేం బాగుంటాంలే, ఈ వానలకైతే తలకాయ నొప్పి పుడుతుంది. ఇంకా ఈ వానలు ఇంకా ఇంకా మూడు నాలుగు రోజులు ఉందంట. తుఫాన్ ఎక్కడో పడ్డదంట. ఆ తుఫాన్ వల్ల ఇక్కడైతే ఇప్పటికి పోయిన శ- శనివారం కానుంచి ఈ రోజు దాకా ఇంకా పడుతూనే ఉంది. ఇంకా అందుకోసమే ఇవాళ శనివారం పొంగల్ చేద్దామని అయితే నేనైతే పొంగల్ చేశాను ఇంట్లో. అట్టాగే తడుస్తానే ఏదోటి పనులు చేసుకుంటానే, ఇంట్లో పనులు చేసుకుంటా, మళ్ళీ ఆ దేవుడికి చేసుకొని పొంగల్ చేసి మొత్తానికి అయితే పనిచేశాను నేనైతే. పనిచేసినాక ఇంకా పని అంతా మళ్ళీ బట్టలు పని ఉంది, ఎగస్ట్రా మళ్ళీ బొచ్చల పని ఉంటే మొత్తం గిన్నెలు మొత్తం కడిగేసి, మొత్తం కడిగేసాకల్లా కొద్ది తెరిపించిందిలే బట్టలు ఉతికేద్దామని బట్టలు ఉతికేసి అయితే నేను గొంతులో వేయకుండా రాదు అక్కడ వేసా బయట అయితే. బయట వేసాకల్లా మళ్ళీ ఇంకో జల్లు వచ్చింది. బట్టలు అయితే తడుస్తున్నాయి, ఏం చేయాలో అర్థం కావట్లా. ఏంట్రా
లేడే.
ఏడి దాని కింద ఉన్నాడా?
ఆ, దేనికన్నా? చూడు.
వర్రే వరే, ఆ బట్టలు మొత్తం ఏంద్రా అలా చేస్తున్నారు మర్తేసుకుంటే? అర్రే అర్రే, ఏంద్ర తొక్కి గుల్ల గుల్ల చేస్తున్నారు? అరే అస్సలు లే, ఇంకలే, నువ్వులే, లేరా, నువ్వే నేర్పించేది పిల్లలకి.